Hi friends, welcome to Siddipet real estate. ఈరోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్ కేవలం 6 గుంటలు 10 లక్షలకు మాత్రమే అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. సిద్దిపేటకు 10 కిలోమీటర్ దూరం, కొమరవెల్లి దేవస్థానం కమాన్కి 7 కిలోమీటర్ దూరం, షామీర్పేటకు 63 కిలోమీటర్ దూరం, గజ్వేల్కు 32 కిలోమీటర్ దూరంలో ఒక ల్యాండ్ అమ్మకానికి కలదండి. ఇది రైతు దగ్గరనే ఉన్నదండి. అర్జెంట్ సేల్ అండి. కేవలం 10 లక్షలకు మాత్రమే 6 గుంటలు అమ్మబడును. ఇది తక్కువ బడ్జెట్ కాబట్టి ఫామ్ హౌస్ పర్పస్కు చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది BT road double road, BT road double road నుండి కేవలం 100 నుండి 150 మీటర్ల దూరంలో యొక్క ల్యాండ్ ఉందండి. ఈ విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్డుకు ఆనుకొని సెకండ్ బిట్ అండి. నక్షపానత్వ త్వరలో ఇది కూడా డాంబర్ రోడ్ అయ్యే అవకాశం ఉందండి. తక్కువ బడ్జెట్ అండి. ఇంత మంచి అవకాశం మరి మళ్ళీ ఎప్పుడు రాదండి. 6 గుంటలు స్క్వేర్ బిట్ అండి. కేవలం 10 లక్షలు, కేవలం 10 లక్షలకు మాత్రమే అమ్మకానికి ఉంది. మంచి సైట్ అండి. రేపు రేపు ఇది ఇక్కడ ధరలు పెరిగే అవకాశం ఉంది.